నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
ఈరోజు భారత స్వాతంత్ర దినోత్సవం 79వ సంవత్సరం జరుపుకోవడం ఇక్కడ బిఎంఎస్ ఆధ్వర్యంలో భారతీయ మజ్దూర్ సంఘ్ ఎల్బీ నగర్ శాఖ కామినేని దగ్గర ప్రతి సంవత్సరం స్వతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవము ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఎందరో మహానుభావుల ఆత్మ త్యాగం మూలాన ఈరోజు రావడం జరిగింది. దాని మూలానే మనం అందరం కూడా స్వతంత్ర దేశంగా భారతదేశం 1947లో ప్రకటించడం, ఇది ప్రపంచ దేశంలోనే అతిపెద్ద స్వతంత్ర భారతదేశంగా పరిగణించబడుతుంది. దీని ఎంతోమంది మహానుభావులు, ఒక్కరి పేరు తీసుకోవడం కాదు కానీ ఎంతోమంది మహానుభావులు తమ జీవితాలను త్యాగం చేసి సాధించిన ఈ స్వతంత్రం ప్రతి ఒక్కరు కూడా కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా జరుపుకునే పండుగ. మనకు మన దేశంలో రకరకాల కులమతాలు ఎన్ని ఉన్నా కానీ ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం కానీ గణతంత్ర దినోత్సవం కానీ జరుపుకునేది ఇదొక్క పండుగ అని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వేడుకలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మన యొక్క ఇండిపెండెన్స్ స్వతంత్రాన్ని మనం నిలుపుకోవాలని నా యొక్క మనవి. ధన్యవాదాలు.
దేశ ప్రజలందరికీ, యూనియన్ సభ్యులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పెద్దలకు, పూజ్యులకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వతంత్ర దినోత్సవం ఈరోజు మేము ఇక్కడ అందరం కలిసి నడుపుకుంటున్నాము అని అంటే దానికి కారణం పెద్ద ఆయన ఈయన. దీనితో పాటు మా union support, BMS union support ఉండడంతో మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఈ విధంగా పండుగ జరుపుకోవడానికి కారణమైంది. ఒకటి, మాకు సపోర్ట్ చేసినటువంటి బీజేపీ లీడర్లకు కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఖచ్చితంగా అందరం ఐకమత్యంగా ఉండాలి, అందరం కలిసే ఉండాలి. ఏది ఏమైనా కూడా ఇది మన నినాదం, అందరం కలిసే ఉండాలి, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే కలిసే ఉండాలి. ఇదే మన నినాదము. జై భారత్.